సాక్షి టీవీకి చెందిన జర్నలిస్ట్ కృష్ణంరాజు అనే వ్యక్తి మహిళలపై అగౌరవ వాక్యాలు మాట్లాడుతూ అమరావతి వేశ్యల రాజధాని అని చెప్పడం జరిగింది. కానీ మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారు అమరావతి దేవతల రాజధాని అని ఆయన చెప్పారు. కానీ వైఎస్ వారు అమరావతి వేశ్యల రాజధాని అంటూ తప్పుడు ప్రచారాలు చేస్తూ మహిళలను అగౌరవపరిచారు. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే మహిళలని, భారతదేశం మహిళలు ఎక్కడా లేని విధంగా వారి సాంప్రదాయం కానీ ఎక్కడ రాజ్యాంగంలో మనకి ఆర్టికల్ 14, 15లో మనం చూసుకుంటే మన రాజ్యాంగంలోనే రచించారండి. ఆర్టికల్ 14, 15లో మహిళలను ప్రతి ఒక్కరు, ప్రతి భారతీయుడు గౌరవించాలి అనేది ఆర్టికల్ 14, 15లో రచించారు. ఇక్కడ మనము 2005 యాక్ట్ 2000 2005ని చూసుకుంటే దాంట్లో మనకి క్లియర్గా స్పష్టం చేశారు. మన భారత రాజ్యాంగంలోనే రచించారనమాట. సో దీన్ని మనము తీవ్రంగా ఖండించాలి. మన శ్రీ నారా చంద్రబాబు గారు, ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతి దేవతల రాజధాని అని చెప్తే ఇది వేశ్యల రాజధాని అని తప్పుడు ప్రచారం చేస్తూ ఇలా మహిళలను అగౌరవపరచడం ముమ్మాటికి తప్పని చెప్పి మేము ఖండిస్తున్నాము. వీరిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఇలాంటి వారు ఇంకా ఎంతో ఎంతో మంది ఉంటారు. ఒకసారి ఈ కృష్ణంరాజు గారిని అరెస్ట్ చేయాలి, చేసి ఇలాంటి వారికి శిక్ష వేయాలి. శిక్ష వేస్తేనే తర్వాత ఇలాంటి చీటి పురుగులు అనేది పుట్టుకొని రావని చెప్పేసి మేము చెప్తున్నాము. ఇక్కడ చూసుకున్నట్టే అమరావతిలో మనకి యూనివర్సిటీ కానివ్వండి, ఇలాంటి ఇంపార్టెంట్ థింగ్స్, మహిళలకు రాజ్యాంగంలోనే ఒక చట్టం ఉందండి, 2005 చట్టము. ఆ చట్టం ప్రకారంగా కృష్ణంరాజుపై కేసు పెట్టి ఆయనను అరెస్ట్ చేయాలని, తక్షణమే ఆయనను అరెస్ట్ చేసి ఆయనపై చర్యలు తీసుకోవాలని మేమందరం కోరుతున్నామండి. We want justice. We want justice. We want justice. నా పేరు చరిత అండి. ఒక సామాన్య మహిళా కార్యకర్తగా నేను ఈరోజు స్పందిస్తున్నాను.